హాయ్ అండి, నమస్తే. నా పేరు Ambika. Welcome back to Vinni Chethi Vanta. ఈరోజు విన్ని చేతి వంటలో అస్సలు మైదా పిండిని వాడకుండా చెక్కల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి ఇవి పెడితే పిల్లలు భలే ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్ అండి ఇవి తయారు చేసుకోవడం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా దీనికోసం ఒక ప్లేట్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలి అంటే మైదా పిండి అయినా వాడుకోవచ్చండి. లేదంటే ఒక కప్పు మైదా పిండి అలాగే ఒక కప్పు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. నేనైతే రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేశాను. తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వాముని, రెండు టేబుల్ స్పూన్ల కలోంజీ సీడ్స్ని వేసుకోండి. ఈ కలోంజీ సీడ్స్ సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతాయండి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే సరిపోయింది. ఒకసారి ఈ విధంగా పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు నూనెనైతే బాగా మరిగించుకుని ఆ మరిగిన నూనెని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా స్పూన్తో కలిపేసుకోండి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలకుండా ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మరిగించిన నూనె వేయటం వల్ల చెక్కలు అనేవి చక్కగా గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని మరీ లూజుగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా పిండిని ఈ విధంగా స్మూత్గా కలిపేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే ఈ పిండి అనేది ఇంకా సాఫ్ట్ అవుతుందండి. ఇలా పది నిమిషాల తర్వాత మరి కొద్దిసేపు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈ ముద్దని ఈ విధంగా కలుపుకుంటే మరి కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత చపాతీ కర్రను తీసుకుని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. ఈ చపాతీ అనేది మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా ఒత్తుకుంటే మనకి ఈ చెక్కలు అనేవి చక్కగా వస్తాయండి. ఇలా ఈవెన్గా మనం దీన్ని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. ఈ చపాతీ అనేది మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా చూసుకోండి. ఇలా చపాతీలా చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ని తీసుకుని ఇలా ఈ షేప్లో మనం చెక్కల్లాగా ఈ గ్లాస్తో ఈ విధంగా ప్రెస్ చేస్తే చక్కగా వచ్చేస్తాయి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండి ముద్దను తీసేసుకుని మళ్ళా చపాతీలా చేసుకుని ఇలా చెక్కల్లా ఒత్తేసుకోవచ్చండి. పైన పొడి పిండి జల్లకుండానే చక్కగా వచ్చేస్తాయి, కింద అతుక్కోకుండా. చూసారు కదా, ఈ విధంగా వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మిగిలిన వాటిని కూడా ఈ విధంగా చెక్కలా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా దీనిలో వేసేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నా ఇవి అతుక్కోవండి, విడిపోతాయి.
ఇలా మొత్తం అంతా ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత ఒక గరిటెతో ఈ విధంగా మరోవైపుకి తిప్పుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో కానీ లోలో కానీ పెట్టుకుని వీటిని ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల నిదానంగా వేగి చక్కగా గుల్లగా వచ్చేస్తాయి. ఒకేసారి హైలో పెట్టకుండా నిదానంగా వేయించుకుంటే సరిపోతుందండి. వీటిని నిదానంగా వేయిస్తేనే ఈవెన్గా వేగుతాయి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఈ విధంగా గరిటెతో తీసేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఒకవేళ మీరు కావాలి అంటే రెండోసారి కూడా వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. అంతేనండి, గోధుమ పిండి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.